నాకు నాకు చెప్పు, మాట్లాడి నాకు చెప్పు, గట్టి పట్టుకో.
హలో చెప్పు, ఏం పడుతుందో చెప్పు. సరే సరే. మీ తాత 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 చనిపోయినాడంట, చనిపోయినాడంట. నువ్వు అది దండ తీసుకొని పోవాలంట.
తమ్మునికే
తాత తాత
ఆ దండలు తీసుకోతా, అగో రాసుకో, అది రాసిద్దాం.
అది తీసుకొని తొందరగా పో.
బ్రిడ్జ్ మీద పోతా,
ఏంటి వద్దంట, అది ఒక్కటి దండ వద్దంట, ఏంది వద్దంట, ఓ ఉత్త దండ దండ ఒకటి తీసుకొని పోవాలంట.
కూర కూరగాయలు కూరగాయలు తీసుకుపోతా. బెండకాయలు వద్దంటారా? బెండకాయలు ఆ గొలుసు తీసుకుపోతా. అగో చైన్ ఇచ్చినాను మొన్న.
దండ, పూల దండ, పూల దండ, దండ దండ
ఆ మల్లెపూల మల్లెపూలు మల్లెపూలు ఆ మల్లెపూలు తీసుకుపోతాలే, రాత్రి తీసుకుపోతలే.
దండ తీసుకొని ఇప్పుడంటే పో,
మా మా అవ్వకి తీసుకుపోతా, మా అవ్వకి మా అవ్వకి తీసుకుపోతా.
ఇప్పుడు రామంటున్నారు, ఇప్పుడు పోవాలంట.
అది లేదు, ఆడ ఆడ ఆటి నుంచి వచ్చిన, ఆటి నుంచి యాడికి
ఇంకోసారి పో, ఇంకోసారి పక్కన
అక్కడి నుంచి వచ్చిన.
సరే అదో మాట్లాడుతున్నాడు.
వినపడకుంది, చిన్న
హలో, అదే చెప్తున్నా
వినపడకుంది. ఇటరా
చెప్తున్నా అంటే చెప్తున్నా. తాత తాత చనిపోయినాడంట, చచ్చిపోయినాడంట తాత.
రాత్రికి తీసుకుపోతా.
అరే వీడు నా కంపౌండ్ తండ్రి, అరే వీడు నా కంపౌండ్ తండ్రి, ఏ ఈనాడని లేడు ఇప్పుడు వ్యాపారం లే అని చెప్పక చెప్పిన పిల్లోడు ఏం పట్టుకోవడం లే. ఆ మిషన్ ఇంటికాడ పెట్టి వచ్చినా అంట. ఎంత గట్టి చెప్పినా ఈనాడు వినిపించుకోకున్నాడు. తాత తాత చచ్చిపోయినాడంట, తాత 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 చచ్చిపోయినాడంట, తాత
తాతకా
చచ్చిపోయినాడంట, చచ్చిపోయినాడంట,
పండుకుని మాతారలా తీసుకుపోతా, పండుకుని మాతారలా తీసుకుపోతా,
చనిపోయినాడు, ఇంకా లేడు.
మాత మాతారలా గులియా గులియాలు తీసుకుపోతా.
ఓహో,
అక్కడ ఉన్నాయి గులియాలు తీసుకుపోతా.
చెవుడు ఇంట్లోనికి చెవుడు ఉందంట, మిషన్ ఇంటికాడ మడిచి వచ్చినాట.
మిషన్ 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 మర్చిపోయాను. దొరపలే దొరపలే.
వాళ్ళ నీవి ఒక మంచిది, నీవి ఒక మంచిది.
ఏందన్నా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈయన
ఏంది లేదు.
ఉండు ఆ?
కాదు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
చెప్పు మంచికి.
చెప్పాలి. పో, నువ్వు దొరపాలేకంటే పో.
పోతా ఊరికి.
మరి పో, ఇప్పుడంటే పో.
కూరగాయలు వద్దంటరా?
వద్దు వద్దంటే ఏం వద్దంట, ఏం వద్దు,
బిరియాలు ఏం వద్దంటరా?
ఏదో పిలిచివే
ఊరికే చక్కగంటే పో.
పిలిచివే.
ఆట లేదు.
వద్దు వద్దంట, వద్దు ఊకే రావంటున్నాడు.
పోతా. కొడతారు.
యాలే స్వామి ఊకే రావంటున్నాడు.